ఉన్న రేషన్ కార్డుకి ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయడం. రెండోది కొత్త రేషన్ కార్డులు. ఇది ఎవరేమన్నా ఇది నిస్సందేహం. ఇది గత 10 ఏళ్లలో గత ప్రభుత్వం ఈ విషయం నిర్లక్ష్యం చేసింది. వాళ్ళు ఓపెన్ అప్ అంటే ఎంతమందికి కొత్త ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా, ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు కావాలన్నా సాచురేషన్ మోడ్లో మేము ఇప్పుడు ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నాము.
ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru లో ఉన్నాం. kalluru మార్కెట్ యార్డ్లో బియ్యం ఇక్కడ అంతా డీలర్స్ ఉన్నారు. ఇక్కడ ప్రజా పంపిణీ రైస్ ఇక్కడ స్టోర్ చేస్తున్నారు. సో ఉగాది రేపు, ఆ పండగ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి congress ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం పీడిఎస్ పంపిణీ చేస్తుంది. దానిలో భాగంగా ఇక్కడ సన్న బియ్యం ఉన్నాయి. ఆ డీలర్స్ అందరూ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. సో ఒకసారి వాటిని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
వస్తాయిగా.
అంతేగా, అంతతో పాటే తెల్లకాటేగా.
వండుకొని తినవచ్చు కదా సన్నబియ్యం వస్తే, మంచిదేనా?
పర్లే, తినొచ్చు, మనం ఇష్టం కాదు.
సన్నబియ్యం మార్కెట్లో కూడా కొంచెం సన్నబియ్యం వస్తే రేటు తగ్గిద్దిగా షాపుల్లో కూడా, ఎందుకంటే అందరికి ఎవరికి వాళ్ళు వండుకొని తింటారు కదా.
అవును, వాళ్ళకంత సేల్స్ ఉండదు ఇక.
అప్పుడు మార్కెట్ బయట సేల్స్ ఉండదు. మనం ప్రస్తుతం సంటుపట్లలో ఉన్నాము. రేషన్ బియ్యం ఇప్పుడు మీ ఏం పేరండి?
సీత.
సీత. ఇంటి పేరు?
పరగడుపు.
పరిగడపు సీత. ఓకే, విడో అన్నట్టు. ఓకే, పరిగడపు సీత. ఓకే, మీకు రేషన్ కార్డు ఉందా? రేషన్ కార్డు ఉంది. ఇప్పుడు రేషన్ బియ్యం వస్తాయా మీకు? ఎన్ని కేజీలు వస్తాయి?
నాకు 6 కేజీలు.
6 కేజీలు వస్తాయా? ప్రతి నెల ఇస్తారా? ఓకే, ఎట్లున్నాయా?
కొంచెం లావుగానే ఉంది.
లావునే ఉంటాయా? వండుకుంటారా మీరు? అవి తింటారా? తింటలేదా?
డబ్బులు అడుక్కొచ్చుకుంటాం.
ఓకే ఓకే, ఎంత ఇస్తారు?
70 రూపాయలు.
మీకు భూమి ఉందా ఏమన్నా?
ఉంది.
6 కేజీలు 70 రూపాయలు ఇస్తారా? ఓకే, ఇప్పుడు మరి మీకు భూమి లేదేమి, మరి మీరు తినాలంటే బియ్యం ఎంత కేజీ?
ఇక తెచ్చుకొని కొనుక్కొని తింటాం. 50 రూపాయలు.
కేజీ 50 రూపాయలకి అమ్ముతారా? అంతే కదా. ఓకే, ఇప్పుడు సన్న బియ్యం వస్తే మరి తింటారా? ఈ సన్న బియ్యం వస్తే మంచిదేనా?
తింటాం, తినాలనే ఇప్పుడు.
ఓకే, ప్రభుత్వం అయితే సన్న బియ్యం ఇస్తా సన్న బియ్యం ఇస్తా అని చెప్తుంది. మరి వస్తే మాత్రం మీకు కొనుక్కునే ఇప్పుడు
తినాలనే. కొనుక్కోకుండా చక్కగా వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోద్ది మంచిగా. 30 అంటే 60 రూపాయలు వస్తాయి. మీరు కొనాలంటేనేమో 6 5 30, 300 పెట్టుకొనాల్సి వస్తుంది.
6 రూపాయలు.
మీకు సన్న బియ్యం అయితే ఇస్తే తింటారు రావాలని వచ్చిన తర్వాత నేను వస్తాను.
తినాలని.
మరి అవి మీరు వండుకుంటున్నారా లేదా, అసలు ఎట్లున్నాయి అనేది కూడా సన్న బియ్యం వస్తే.
చూడండి చూడండి చూడండి.
ఇప్పుడైతే తినటానికైతే మంచి లేవా? మరి మన దగ్గరనే వడ్లు బాగా పండుతున్నాయి ఇప్పుడు. ఆడ అదంతా మనము ఆడ వడ్లు ఇప్పుడు మీ రోడ్డు మీద అంతా వడ్లే ఉన్నాయి, అయినా మీకు సన్న బియ్యం అయితే రావట్లేదు ఇప్పటి వరకు రేషన్లో. మన దగ్గర సన్న బియ్యం వడ్లు పండిస్తారు కానీ మనకి సన్న బియ్యం అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అయితే సన్న బియ్యం ఇస్తా ఉంటుంది. ఇస్తే మాత్రం మీరు వండుకుంటారా?
తినాలి, తినాలని
ఇప్పుడు ఇచ్చే అయితే మీరు తింటారు ఇప్పటి వరకు సరిగా?
తినట్లా. అది తింటే అసలు బాగోట్లేదండి లావు బియ్యం. అందుకని సన్న బియ్యం అయితే తిందామని. అది లావుగా ఉంటున్నాయి కదా, తినాది కావట్లా మాకు కూడా. మరి ఈ లావు బియ్యం ఏమో ఏం తింటాం, సన్న బియ్యం ఇవ్వండి అంటున్నాం, మంచి బియ్యం తినటానికి.
మామగారు ఏం పేరు?
మంగమ్మ.
పెద్ద చెప్ప. మంగమ్మ ఇంటి పేరు?
పోతురాజు.
పోతురాజు. వయసు ఎంత?
60.
60యా? భర్త ఉన్నారా?
లేరండి.
లేరా? ఇల్లు ఎక్కడా?
ఇల్లు పెద్ద కుమారుడు ఇల్లు.
బియ్యం వస్తాయా నీకు? బియ్యం రేషన్ కార్డు ఉందా? ఉందా? ఎన్ని కేజీలు వస్తాయి నీకు బియ్యం?
ఏమేందో అత్తయ్య తెలియదు, చిన్న కుమారుడు తెస్తాడు.
ఆయన తెస్తాడా? మరి బియ్యం ఏ వండుకుంటారు మీరు?
అవి వండుకోను నేను.
ఎందుకు వండుకోరు అవి?
నేను తిన్నాను అవి.
అవి తినరా?
ఆట బియ్యం తిన్నాను.
ఉంటే తింటారా మరి మంచి అయితే బియ్యం?
మంచివి అయితే తింటాను.
అవి లావు ఉంటాయి కాబట్టి తినరా? ఎలక్ట్రీషియన్ నేను తెలుసు. ఏం పేరు?
వెంకటేశ్వర్లు సార్.
శివమణి అంటాను కదా.
నిక్ నేమ్ అది.
నిక్ నేమ్. ఇంటి పేరు?
చావల.
చావలా. చంటపట్లేనిది. ఓకే, మీరు ఏం చేస్తారు?
ఇది మెకానిక్, మోటార్ వైరింగ్.
ఎలక్ట్రికల్ చేస్తారా? ఓకే, మీకు ఏమైనా భూమి ఉందా?
ఏం లేదు, భూమి ఇదే ఇల్లు.
భూమి లేదు. ఇల్లు ఇదేనా? గడ్డిల్లు అదే మామూలుగా అసలు. మరి దరఖాస్తు చేశారు ఇంటికి, వచ్చిందా పేరు? ఓకే, అయితే మీరు ఇప్పుడు అన్నము రైస్ ఏడ తెచ్చుకుంటారు
అంటే బాగా తెలుసు. రేషన్ అక్కడ ఉంది.
మీరు? మీ భూమి ఏం లేదుగా?
భూమి ఏమి లేదు.
ఓకే, ఇప్పుడు రైస్ కొనుక్కుంటారా?
అంటే రేషన్ కార్డుకి 12 కేజీలు వస్తాయి.
ఎట్లుంటాయి సన్న బియ్యమా లావుగా ఉంటాయా?
కొంచెం లావుగా ఉన్నాయి.
మరి ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తా అంటుంది, ఇస్తే బెటరే అంటారా? హ్యాపీ తింటారా?
డబ్బులు తెచ్చుకుంటున్నావా చెప్పు.
ఏం పేరమ్మా?
దేవకరణండి.
ఇంటి పేరు?
బలమంది.
గొల్లమందల దేవకర్ణ. ఓకే, మీ భర్త ఉన్నారా?
లేరండి, నా కొడుకు.
లేరు. రేషన్ కార్డు ఉందా? బియ్యం వస్తాయా? ఎన్ని వస్తాయి?
వస్తేలే కానీ నేను పోవట్లే.
పోవట్లేదా? ఏ? ఓకే.
ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru లో ఉన్నాం. kalluru మార్కెట్ యార్డ్లో బియ్యం ఇక్కడ అంతా డీలర్స్ ఉన్నారు. ఇక్కడ ప్రజా పంపిణీ రైస్ ఇక్కడ స్టోర్ చేస్తున్నారు. సో ఉగాది రేపు, ఆ పండగ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి congress ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం పీడిఎస్ పంపిణీ చేస్తుంది. దానిలో భాగంగా ఇక్కడ సన్న బియ్యం ఉన్నాయి. ఆ డీలర్స్ అందరూ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. సో ఉగాది పండుగ సందర్భంగా తెల్లధాన్యం ఇస్తున్నారు. సో ఇక్కడ డీలర్స్ ఉన్నారు kalluru మార్కెట్ యార్డ్ దగ్గర. మనకి ఇక్కడ ఒక స్టాక్ పాయింట్ ఉంది. సో డీలర్స్ ఉన్నారు ఇక్కడ. ఈ డీలర్ గారు ఎవరో ఏందో ఒకసారి మనం అసలు ఆ రైస్ గురించి మాట్లాడదాం. సో చెప్పండి అండి, ఏం పేరు?
Korapati Lakshmi Narasimharaju, Lankapalli one shop, MLS point Kalluru నుంచి పెనుబల్లి మండలం మాది.
ఓకే, మీకు స్టాక్ ఇచ్చారా?
ఈ ఆల్రెడీ స్టాక్ ఇచ్చారు. 50% ఇచ్చారు. షాపులోకి వచ్చేసి ఈ తమ్మేసి తీసుకెళ్తాను.
ఓకే
అది రేపు 1వ తారీఖు తర్వాత దానికి సిద్ధం చేసి.
ఓకే, ఎలా ఉన్నాయి వాటికి వీటికి డిఫరెన్స్? బియ్యం
సన్న బియ్యం చాలా బాగున్నాయి.
ఇప్పుడు మేము చూసా
ఇప్పుడు ఏ అయితే మార్కెట్లో 25 కిలోలు చేసి అమ్ముతున్నారో ఆ బియ్యానికి పోటీగా ఉన్నాయి. నెంబర్ 1గా చూడటానికి చూస్తేనే మంచి పాలిష్ బియ్యం. అవి కూడా సాంబా 5204, 1224 ఆ రకాలు సన్నగా మంచిగా ఉన్నాయి.
సో గవర్నమెంట్ అయితే ఇప్పుడు బ్యాగ్లో వచ్చినాయి చాలా క్వాలిటీ ఉన్నాయి, నేను కూడా చూశాను.
అవి ఎటువంటి
మరి అదే క్వాలిటీతో మళ్ళీ ప్రజల దగ్గర పోతాయా?
తప్పకుండా అండి, అవి ఖచ్చితంగా ప్రజలకి
ఎందుకంటే మీరు డీలర్స్ కదా, క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఇప్పుడు ప్రజలు కంపల్సరీగా ఇళ్ళ పేద ప్రజలు వండుకుంటారు.
ఖచ్చితంగా తింటారు అవి.
చాలా బాగున్నాయి.
ఎవరైనా సరే అసలు వదిలిపెట్టరు.
సో ఇప్పుడు మార్కెట్లో ఏమవుతుందంటే ఈ స్టోర్ రైస్ని బయట దళారులు కొని మళ్ళీ దాన్ని పాలిష్ పెట్టి 50-60కి అమ్మేస్తున్నారు. సో ఇప్పుడు ఈ మనకి గవర్నమెంట్ ఇవ్వటం వల్ల
ఇప్పుడు ఇచ్చే బియ్యాన్ని ఎవ్వరూ అమ్ముకోరు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం.
అమ్ముకోరు. అండ్ మార్కెట్లో కూడా రేట్ తగ్గే ఇప్పుడు
ఖచ్చితంగా తగ్గుద్ది. ఎందుకంటే ఇప్పుడు ఇంత క్వాలిటీ కదా. ఇప్పుడు మా షాప్ ఉంది, అది లంకపల్లి వన్ షాప్ అంటే 70 క్వింటాలు. ఈ 70 క్వింటాల్లో ఎవరన్నా చచ్చిపోయిన వాళ్ళు తీసుకుపోతారేమో కానీ తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరో కూడా అట్నే తింటారు. అంటే వీళ్ళు ఇంతకుముందు తినలేని బియ్యాన్ని అమ్ముకొని బయట కొన్నప్పుడు మార్కెట్ పెరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా రేటు అసలు ఎటువంటి పరిస్థితులు పెరగదు, ఇంకా తగ్గటమే.
సో ఇదైతే
కొనేవాళ్ళు తగ్గుతారు కాబట్టి ఇది మంచిది, ప్రజలకే మంచిది.
మంచిదే,
ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఆశించిస్తుందో ఖచ్చితంగా అది పేద ప్రజల కోరిక నెరవేరుతుంది.
ఓకే, నూతన కొత్త గవర్నమెంట్ చేసే ఈ స్కీమ్ అయితే చాలా మంచిదనే చెప్తారా?
చాలా మంచిది, అందులో 100% మంచిది.
ఓకే, పేదలకైతే మంచి హెల్ప్ అవుద్ది అంటారు. ఓకే, పురం అజ్ఞారంపురం డీలర్ గారు ఉన్నారు. ఏం పేరండి?
నా పేరు మాదల శ్రీనివాసరావు.
మాదాల శ్రీనివాసరావు గారు. ఓకే, ఇప్పుడు ఇది kalluru మార్కెట్ యార్డ్లో ఉన్నాం కదా మనం, ఇది మీ స్టాక్ పాయింట్ ఇది ఇక్కడ.
అవునండి. అవును సార్.
సో మరి మీకు ఇప్పుడు బియ్యం వచ్చినాయి, నారాయణపురం వచ్చినాయి, ఏ వచ్చినాయి?
వచ్చినాయండి, నిన్న దోలే వచ్చినాయి సార్.
దొడ్డ సన్న బియ్యం వచ్చినాయి.
సన్న బియ్యమే సార్. అవును,
ఓకే, వాటికి వీటికి తేడా, అంతకుముందు వాటికి వీటికి తేడా ఏమి గమనించారు మీరు?
చాలా ఉన్నాయి సార్. అది తినడానికి అనుకూలంగా లేవు. ఇవి మట్టికి మన దగ్గర పండిన రైసే మనకి ఇస్తున్నారు.
ఎక్కడ మన లోకల్ మిల్లోనే ఇవి మిల్లింగ్ చేస్తున్నారా?
అవును సార్, అవే బియ్యం అవే రైస్ మనకి ఇస్తున్నారు.
ఓకే,
కాబట్టి ఇవి ఎక్కడికి దుర్వినియోగానికి కూడా అవకాశం లేదండి.
ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్తారు, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి, మార్కెట్లో అవి 60 అమ్ముతారా? 50 60 అయ్యాను అమ్మేది మార్కెట్లో?
ఇవే బియ్యం మన మార్కెట్లో 60 రూపాయలు అమ్ముతారు సార్.
ఓకే.
అవే బియ్యం రేషన్ షాపులో ఇస్తున్నారు, చాలా బాగుంది.
సో అండ్ అందులో డస్ట్ అవి కూడా ఏం లేవట్టుంది, చాలా
చాలా అసలు సూపర్గా అండి. మన ఇంట్లో మనం రైతు పండించుకునే మిల్లు ఆడించుకుంటే ఎట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయి.
సో ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు మనం సన్నధాన్యం పండిస్తుంటాం కదా, మనోళ్ళు కూడా పండిస్తే మనోళ్ళు సన్నధాన్యం పండించి కూడా మనకి దొడ్డు బియ్యం వస్తుండేది.
అవును. అవును,
సో ఇప్పుడైతే దీనివల్ల మనం పండించింది మనకే సన్నవి రావడానికి అవకాశం ఉంటుందా?
అలానే వస్తాయి సార్. పెద్ద మిల్లులు ఆడిస్తున్నారు కాబట్టి ఇంకా బాగుంటాయి సార్ ఇవి బియ్యం.
ఓకే. అండ్ మార్కెట్లో కూడా ఇప్పుడు కొంతమంది కొంటారు కదా భూములు లేని వాళ్ళు.
అవును,
సో ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుంది, ఆ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా బయట ఎవరైనా బయట కూడా షాపుల్లో కూడా రేట్లు తగ్గడానికి అవకాశం ఉంటుందా?
చాలా అవకాశం ఉందండి. ఇంకెవరు బయటికి వెళ్ళరు కదా తిండి తీసుకునేవాళ్ళు. చాలా మట్టుకి డిస్ట్రిబ్యూషన్ మనమే చేస్తున్నాం కదా, సన్నాయి తక్కువ సేల్స్ తగ్గిపోవచ్చు బయట అండి.
ఓకే. ఓకే. ఇంతకుముందు అయితే మీరు దొడ్డు బియ్యం పంపిణీ చేసినప్పుడు అవి అయితే ఎక్కువ శాతం 10% కూడా తినలేదు అనుకుంటా.
తీసుకోవడానికి కూడా వెనకాడేవాళ్ళు రేషన్ Card holders.
ఓకే.
కానీ ఇప్పుడు అట్లా కాదండి, వాళ్ళే ముందుకు వస్తారు.
ఇప్పుడు ఎప్పుడు వచ్చినాయా అని చూస్తారు జనాలు.
వాళ్ళు ఎదురు చూస్తుంటారు ఇంకెప్పుడు వస్తున్నాయి అని.
ఓకే.
ఎందుకంటే మనం పండించినవి మనకే వస్తున్నాయి.
ఓకే. ప్రభుత్వం చేసే పని ఇదైతే ఓకే.
ఇది చాలా బాగుందండి, ఇది మంచి పనే.
దీని ఓకే. Thank you. పని చేస్తారా?
అవును సార్.
ఏం పేరు?
మల్లేశ్వరి సార్.
మల్లేశ్వర్. ఏ ఊరు?
ఇక్కడే ఖాన్ఖాన్పేట సార్.
కనకాన్పేట. రేషన్ కార్డు ఉందా?
అవును సార్. ఇంట్లో నలుగురు ఉంటాం సార్.
నలుగురు ఉంటారు. ఎన్ని కేజీలు మీకు మీ కుటుంబంలో?
20 కేజీలు వస్తాయి సార్.
20 కేజీలు వస్తాయి. 4 6 24 కేజీలు వస్తాయి.
వస్తాయి సార్.
ఎట్లుండేది అయ్యి?
అవి బాగుండకపోయాయి సార్.
ఇప్పుడు
లావుగుండేవి. అసలు తినలేకపోయేవాళ్ళం.
ఓకే.
లావుగుండేవి.
అమ్ముకునేది.
అమ్ముకునేవి.
మరి ఇప్పుడు ఈ చూశారుగా మీరు, ఎండే ఉన్నారుగా.
అసలు ఇవి చూస్తే రత్నాలాగా ఉన్నాయి సార్.
ఒక 24 కేజీలు వస్తే మీకు ఒక సగం నెల సరిపోతాయి.
సరిపోతాయి సార్. సరే
ఇంకొక 20 కేజీలు అట్లా కొనుక్కుంటే అయిపోద్ది.
అయిపోతాయి.
ఓకే. ఇదైతే మంచి పని అంటారా?
చాలా మంచి పని సార్.
ప్రభుత్వం మరి ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఇస్తుంది కదా, అది బెటర్ అంటారా ఇది బెటర్ అంటారా?
అవును సార్. అది కన్నా ఇదే బెటర్ కదా సార్. కడుపుకు తినే అన్నం కాబట్టి ఇదే బెటర్ సార్.
ఇదే అంటారా? సో ప్రభుత్వం అయితే చాలా ఇప్పుడు అవి నీట్గా కూడా ఉన్నాయి శుభ్రంగా.
అవును సార్. శుభ్రంగా ఉన్నాయి సార్. మెరుగ కానీ, కొంచెం రాయి కానీ, మట్టి కానీ ఏం లేదు సార్. నీట్‌గా ఉంది సార్.
సో మరి డీలర్లకు ఏం చెప్తారు మీరు? ఇప్పుడు పంపిణీ చేసే డీలర్లకు కూడా ఏం చెప్తారు?
చాలా బాగున్నాయనే అంటాం సార్.
మరి
అట్లా ఒప్పుకోరు కదా సార్ జనం. మంచిగా ఇయ్యాలి, నీట్‌గా ఇవ్వాలి. ఇవి ఎట్లున్నాయో అట్లే ఇవ్వాలి సార్.
వాళ్ళు కూడా అలా వాటిని పంపిణీ చేస్తేనే మరి.
ఆ! జనాలకి బావుంటది కదా సార్. మంచిగా తింటారుగా. అవును సార్.
అదే ఇప్పుడు మనకి అయితే బియ్యం బాగానే వస్తున్నాయి.
అవును సార్.
ఇక ఎవరైతే పంపిణీ చేస్తారో అందులో కౌంటర్.
ఆ! చేస్తే బాగు సార్.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఎట్లా పోతాయో అట్లే ఇవ్వాలి సార్.
అట్లా ఇస్తే బాగుంటుంది అంటారు.
అట్లా ఇస్తే బావుంటది సార్.
ఇప్పుడు అదే హ్యాపీ ఆ బియ్యం అయితే.
Happy sir.
Okay అండి. Okay.
ఆహా!
Thank you.
నలుగురు అయితే ఒకటి మా మిస్సెస్ పేరు పోయింది ఎట్లా, మా మిస్సెస్ పేరు మిస్ అయింది దాంట్లో.
Okay.
ముగ్గురు 6 3 18.
18 కేజీలు ఇప్పుడు దొడ్డు బియ్యం వస్తున్నాయి ప్రస్తుతం.
మా పిల్లలు ఎక్కించారు మాకు.
ఇప్పుడైతే సన్న బియ్యం వస్తాయిగా.
అంతేగా, అంతతో పాటే తెల్లకాటేగా.
వండుకొని తినవచ్చు కదా సన్న బియ్యం వస్తే, మంచిదేనా?
పర్లే తినొచ్చు, మనం ఇష్టం కాదు.
సన్న బియ్యం మంచిదే కండి. ఇప్పుడు మార్కెట్లో కూడా కొంచెం సన్న బియ్యం వస్తే రేటు తగ్గిద్దిగా షాపుల్లో కూడా, ఎందుకంటే అందరికి ఎవరికి వాళ్ళు వండుకొని తింటారు కదా.
అవును, వాళ్ళకంత సేల్స్ ఉండదుగా.
అప్పుడు మార్కెట్
బయట సేల్స్ ఉండదు.
రేట్ అయితే కొద్దిగా తక్కువే ఉంటుంది, బెటర్ ఉంటుంది అంట. ఓకే, congress పథకాల గురించి అసలు ఏమంటారు?
పథకాల గురించి రైతుకి పట్ట గిట్టుబాటు ధరలో కిట్టాకి 500 బోనస్ వల్ల రైతుకి మంచిగా ఉపయోగపడది.
ఎవరేమన్నా ఇది నిస్సందేహం. ఇది గత 10 ఏళ్లలో గత ప్రభుత్వం ఈ విషయం నిర్లక్ష్యం చేసింది. వాళ్ళు ఏదో అంకెలు ఇస్తారు, మేము 2 లక్షలు ఇచ్చాం, 3 లక్షలు ఇచ్చాం అంటే అవన్నీ కూడా బై ఎలక్షన్స్ టైం ఇచ్చినవి. కానీ రాష్ట్రంలో ఎప్పుడు కూడా టోటలీ ఓపెన్ అప్ అంటే ఎంతమందికి కొత్త ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా, ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు కావాలన్నా సాచురేషన్ మోడ్లో మేము ఇప్పుడు ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నాము.
ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru లో ఉన్నాం. kalluru మార్కెట్ యార్డ్లో సన్న బియ్యం ఇక్కడ అంతా డీలర్స్ ఉన్నారు. ఇక్కడ ప్రజా పంపిణీ రైస్ ఇక్కడ స్టోర్ చేస్తున్నారు. సో ఉగాది రేపు ఆ సన్న బియ్యం పీడిఎస్ పంపిణీ చేస్తుంది. దానిలో భాగంగా మన బియ్యం అసలు వెల్ క్వాలిటీ అన్నట్టు, వెల్ క్వాలిటీ ఇది సూపర్ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రభుత్వం చేసే పని అయితే ఇది చాలా మంచిదని అంటున్నారు అందరూ. అండ్ మార్కెట్లో కూడా ఇప్పుడు బియ్యం ధరలు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన రైతులే ఇక్కడ పండిస్తున్నారు, వడ్లు పండిస్తారు, సన్న వడ్లు పండించి. సో అవి ఎక్కడికో పోయి మన వాళ్ళకేమో దొడ్డు బియ్యము పంపిణీ చేస్తున్నారు. సో ఇది మంచి చర్య కాదని గవర్నమెంట్ మన ప్రజలు పండించే వడ్లని సన్నధాన్యాన్ని మనకి బియ్యంగా ఇక్కడనే లోకల్ మిల్లులు కానీ ఎక్కడైనా ఆడించి సో పీడిఎస్లో మనకి ఇస్తుంది. సో ఇదైతే మంచిది. ప్రజలు కూడా అసలు ఇక చాలా ఇది ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమం, ఇదైతే చాలా మంచిది కాబట్టి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది అనుకుంటా, పేద ప్రజలకి హెల్ప్ అవుతుంది కాబట్టి దయచేసి ఇది ఇచ్చేటప్పుడు డీలర్స్ కానీ ఎవరైనా ఈ బియ్యంని ఇంకా కల్తీ చేయకుండా ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఇస్తుందో అదే ఉద్దేశంతో అదే క్వాలిటీతో మెయింటైన్ చేసి పేద ప్రజలకి అందేటట్టు చేయాలని.